ఇన్నాళ్లు ఒక లెక్క అయితే తాజాగా మారిన లెక్క మరొకటి అన్నట్టుగా నారా లోకేష్ గురించి చెప్పుకోవాలి. ప్రజలతో అనుబంధం పెంచుకోవడంలో, పాలనలో ఫలితాలను సాధించడంలో, అంతర్జాతీయ స్థాయి గుర్తింపును తెచ్చుకోవడంలో నారా లోకేష్ తండ్రి చంద్రబాబు నాయుడును మించిపోయారని చెప్పచ్చు. ఆయన సాధించిన విజయం ఆయన గ్రాఫ్ను మరింత ఎత్తుకు తీసుకువెళ్తోంది. ఈ ప్రగతి రేటు కొనసాగితే రాబోయే రోజుల్లో ఆయన తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో కీలక వ్యక్తిగా ఎదుగుతారని పరిశీలకుల అభిప్రాయం. ప్రపంచ బ్యాంకు వంటి సంస్థలు సాధారణంగా ఎవరినీ సులభతరంగా మెచ్చుకోవు. కానీ నారా లోకేష్ ను ప్రశంసించడం ఆయన పనితీరుకు ప్రత్యేక గుర్తింపు అంటూ విశ్లేషకులు చెబుతున్నారు. విద్యారంగం వంటి కీలక విభాగంలో ఆయన చూపిస్తున్న నూతన ఆలోచనలు, అమలు విధానం రాష్ట్రానికి కొత్త గౌరవాన్ని తెచ్చిపెడుతున్నాయి. ఇదే సమయంలో పాలనలో ఆయన చూపిస్తున్న దృఢత, వేగం ఆయన రాజకీయ భవిష్యత్తు పట్ల ప్రజల్లో మరింత నమ్మకాన్ని పెంచుతోంది. ఇటీవలే నారా లోకేష్ పనితీరుపై అంతర్జాతీయ స్థాయిలోనూ ప్రశంసలు రావడం విశేషం.